సన్నబియ్యం కోసం రేషన్ దుకాణాల వద్ద జనం బారులు తీరుతున్నారు. ఎండను సైతం లెక్క చేయకుండా వరుసలో వేచి ఉంటున్నారు. సన్నబియ్యం తీసుకుని సంతోషంగా ఇళ్లకు వెళ్తున్నారు. దొడ్డు బియ్యం తినలేకపోయామని, ఇప్పుడా కష్టాలు తీరాయని లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సన్నబియ్యం తినాలన్న నిరుపేదల కలను కాంగ్రెస్ సర్కార్ నెరవేర్చింది. ఉగాది పండుగ రోజు నుంచి ప్రారంభమైన ఈ పథకానికి ప్రజల నుంచి విశేష స్పందన వస్తోంది. రేషన్ కార్డుదారులతో చౌక ధరల దుకాణాలు కిటకిటలాడుతున్నాయి. వరంగల్లో మంత్రి కొండా సురేఖ లబ్ధిదారులకు స్వయంగా బియ్యం అందించారు.
సన్న బియ్యం తెల్లన్నం తినాలనేది పేదల కల. నేను బియ్యం ఇచ్చేటప్పుడు ఆ ముసలమ్మ కళ్ళల్లో ఆనందం చూస్తే సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఆ తల్లి ఎప్పటి నుంచి నాకు సన్న బియ్యం తినాలని ఉందో, మరి ఈ రోజు ఆమె నోటికి సన్న బియ్యం వచ్చిన సందర్భము ఆమె మొహంలోనే కనిపిస్తూ ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి చిన్న పిల్లలతో సహా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సన్న బియ్యం అందించే కార్యక్రమం ఏదైతే ఉందో మరి ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా సన్నబియ్యం పథకంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. రేషన్ షాపుల వద్ద ఉదయం నుంచే బారులు తీరి బియ్యాన్ని తీసుకువెళుతున్నారు. సన్నబియ్యం ఇస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు చెబుతున్నారు.
దొడ్డు బియ్యం తినలేకపోయేది సార్. అసలు తిందామంటే మేము వంట చేసుకున్నాక కూడా సగం అన్నం పారేసేది తినలేక. అట్లాంటిది ఇప్పుడు మాకు సన్న బియ్యం ఇచ్చినందుకు చాలా సంతోషం. అనుకోలేకపోయేది మేము కూలి చేసుకోవడానికి కూడా మాకు ఇప్పుడు పనులు దొరకక కూడా ఏదో ఎల్లక గతిలేక అదే దొడ్డు బియ్యం తినేవాళ్ళం. కానీ ఇప్పుడు మాకు సన్న బియ్యం ఇచ్చినందుకు చాలా సంతోషం.
ఇంతకుముందు దొడ్డి బియ్యం ఎవరు తీసుకోకపోయేది, సన్న బియ్యం మేము తీసుకుంటాము, మంచిదే, మాకు బాగా రేటు ఉన్నాయి. చాలామంది తీసుకుంటారు, ఎన్ని ఇద్దరు తీసుకోకపోయేది దొడ్డి బియ్యం, ఇప్పుడు తీసుకుంటారు. బాగా ఇబ్బంది ఉండేది కదా దొడ్డి బియ్యం అనుకుంటే ఉగ్గు ఉండేది, అన్నం కాకపోయేది. కొన్ని కొన్ని రోజులల్లో అన్నం వండుకొని కూడా పారేసేది, అంటే మెత్తగా అయ్యేది కదా దొడ్డి బియ్యం, చాలా మెత్తగా అయ్యేది. ఇప్పుడు సన్న బియ్యం కొంచెం చాలామంది సన్న బియ్యం అని ఎగరేసుకుంటారు కత్తాలు.
దొడ్డు బియ్యం తినలేకపోయాము, సన్న బియ్యం బాగున్నాయని తీసుకెళ్ళటానికి వచ్చాము. బాగున్నాయి సార్ బియ్యం.
ఇప్పుడు దొడ్డ బియ్యం తినేటోళ్ళు కానీ ఎంత ఖుషిగా ఎంత ప్రశాంతంగా వీళ్ళు తీసుకొని పోతున్నారు. ఇవాళ నిన్న రెండు మూడు రోజుల నుంచి ఇవాళ తీయక ముందు వీళ్ళు రోజు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు షాప్ ఓపెన్ అవుతుంది, ఇప్పుడు మేము సన్న బియ్యం తీసుకుపోతాను అనుకుంటున్నారు. ఎంత ప్రశాంతంగా వీళ్ళు వచ్చి తీసుకుపోతున్నారు. వాళ్ళ అంటే ఎంత హర్షంగా వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారంటే, ఇప్పుడు లేను దొడ్డు బియ్యం తినేది కానీ ఇప్పుడు సన్న బియ్యం ఉన్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ప్రజా ప్రతినిధులు, ఉన్నతాధికారులు నిరుపేదల ఇళ్లల్లో సన్నబియ్యం అన్నం తింటున్నారు. నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం ఇందుగల గ్రామంలో కలెక్టర్ త్రిపాఠి ఇలా సన్నబియ్యం పథకం లబ్ధిదారు ఇంట్లో భోజనం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్న సన్నబియ్యం ద్వారా నిరుపేదలకు ఎంతో లబ్ధి చేకూరుతోందని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ తెలిపారు. ఖానాపూర్ మండలం తర్లపాడులో లబ్ధిదారు ఇంట్లో కలెక్టర్ సహపంక్తి భోజనం చేశారు.
సన్నబియ్యం పథకం అమలుతో బహిరంగ మార్కెట్లోనూ బియ్యం ధరలు స్వల్పంగా తగ్గుముఖం పట్టాయి. గత నెల చివరి వారంలో క్వింటాకు హోల్సేల్గా కొత్త బియ్యం ఐదు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఉండగా ప్రస్తుతం నాలుగు వేల తొమ్మిది వందల అరవై ధర పలుకుతోంది. క్వింటాకు ఐదు వందల రూపాయల మేర తగ్గుదల కనిపించింది. ఈ నెలాఖరుకు మరింత ధరలు తగ్గే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు.